ఆ స్టేషన్ లో ఆగాల్సిందే. నేను చాలా చాలా అంశాలు మీరు గమనించండి అండి. నేను ఏమంటానంటే ఒక అభివృద్ధి ఆకాంక్ష ఉన్నటువంటి వ్యక్తి మరి ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి రోజే ప్రజావేదికను కూల్చేశారు కదండి. ఏంది ఒక అనాథ శరణాలయానికి దేనికన్నా ఉపయోగించుకోండి, ఒక ఎడ్యుకేషన్ హబ్ గా ఉపయోగించుకోండి. మేమేమంటామంటే మీరు అధికారంలో రాకముందర ప్రత్యేక హోదాని గొప్పలు చెప్పారు, ఇరవై ఐదు మంది ఎంపీలు ఇమ్మన్నారు, ఈ రోజు మీకు ముప్పై రెండు మంది ఉన్నారు. నేనేమంటాను, మీరు కేంద్రాన్ని దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ఎందుకు సాధించరాట్లేదని అడుగుతా ఒక సగటు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న యువకుల్లాగా. అరే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మాకు ఉద్యోగాలు కల్పించండి అంటే మీరు చికెన్ మాటలు పెట్టుకొని మటన్ మాటలు పెట్టుకోండి అంటే ఆత్మాభిమానం దెబ్బతిందండి నిరుద్యోగులకి. డిగ్రీ చదివినోడు ఉప్పు చేపలు అమ్ముకుంటాడా, డిగ్రీ చదివినోడు మటన్ మార్కెట్ పెట్టుకుంటాడా? అంటే నేను ఆత్మాభిమానం గురించి మాట్లాడుతున్నానండి. రైతులు అరే ఈ కరువు ప్రాంతాల్లో ఉన్న రాయలసీమ ప్రాంతాల్లో చూడండి అండి, ఒకప్పుడు కౌలు కూలీలు వలస వెళ్ళేవాళ్ళు. ఈ రోజు చిన్న చిన్న రైతులు చిన్న పిల్లలను సంకనేసుకొని బెంగళూరు వెళ్ళిపోతున్నారండి. ఎంత ఎంత ఆత్మాభిమానం దెబ్బతింటుందండి వాళ్ళకి. అరే ఒక మైనార్టీ పిల్లల మీద అఘాయిత్యం జరిగితే పది రోజులైనా కానీ ఎంఆర్ఓ స్థాయి ఎక్కిరాల ఈ వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ కుటుంబం ఆత్మాభిమానం దెబ్బతిందా? అరే ఒక కుర్రాడండి మాస్క్ లేదని చంపేశారండి, ఆ కుర్రాడు కుటుంబం ఆత్మాభిమానం దెబ్బతినలేదా? ఒక డాక్టర్ గారండి మరి ప్రాణాలు తెగించి పోరాడుతున్నామండి, మాకు మాస్క్ ఏంటంటే ఆయన పిచ్చివాడిని చేసి రోడ్డు మీద ఈడ్చుకుంటూ వెళ్ళినప్పుడు వాళ్ళ తల్లి ఆవేదన అండి. మరి ఆ కుటుంబం ఆత్మ ఆత్మాభిమానం ఉండదు ఆ కుటుంబానికి? మీరు చూడండి, ఒక ఓం ప్రతాప్ అనే కుర్రోడు మందు రేట్లు పెరిగినాయండి జగన్మోహన్ రెడ్డి అన్న, ఇట్లయితే మా బతుకులు ఎట్టన్నా అని చెప్పి మందు బాటిల్ చూపిస్తే నెక్స్ట్ డే కల్లా అతను చంపేశారు కదండి. మరి ఆ కుటుంబానికి ఆత్మాభిమానం దెబ్బతిందా? ఇవన్నీ చెప్పుకోవాలంటే కోకొల్లలండి. నేనేమంటానంటే ఎవరైనా కానివ్వండి, ఒకటి అభివృద్ధి సంక్షేమం అండి, ఈ రెండు ఉన్నప్పుడే పక్క రాష్ట్రాలతో కంపేర్ చేసుకున్నప్పుడు మనం ముందుకు వెళ్తాం. మనం ఇక్కడికి వచ్చి ఎన్ని ఆర్గ్యుమెంట్స్ చేసుకున్న ఉపయోగం ఉంది?
Yes
డిస్కషన్ చేసుకోవాలి.
yes final comments Roja Rani గారు, మీ మీ సమాధానం ఏంటి?
నేను అనేది ఏంటంటే డిస్కషన్ అండి.
అన్ని మాటలకు కూడా మీ సమాధానం ఏంటి roja rani గారు చెప్పండి.
ఇది మాటలని కాదండి, ఏంటంటే ఇక్కడ మీరు కంటెంట్ పెట్టింది ఏంటి, ఇక్కడ ఆర్గ్యుమెంట్ ఏమొచ్చింది, ఫైనల్ గా ఇక్కడ కూర్చున్న వాళ్ళు డిక్లేర్ చేసింది ఏంటంటే మా పార్టీకి గాని మాకు గాని ఆత్మాభిమానం ఉండకూడదు, మేము కరెక్ట్ గా థింక్ చేసే వాళ్ళం కాదు అని చెప్పేసి తేల్చి మరీ చెప్తా ఉన్నారు. అట్లాగే ఎంపీలని కూడా మేము చంపేస్తామని చెప్పేసి మా సీఎం గారు బెదిరిస్తున్నారని చెప్పేసి చూసాము, మాట్లాడారు వాళ్ళు అని చెప్పేసి చెప్తున్నారు. ఇవన్నీ కూడా నేను అదే కోరుకుంటున్నా, మీరు ఏదైతే మాట్లాడారో అది ప్రెస్ మీట్ పెట్టండి, ఎవిడెన్స్ చూపించండి అని అడుగుతున్నా ఫైనల్ గా, అంతే.
ఓకే
ఇంకొకటి, రాబోయే ఎలక్షన్ అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది అందరికీ కూడా ఒక టార్గెట్ ఎలక్షన్ అనేది, అది ప్రతి ఐదు సంవత్సరాలకు అందరికీ వచ్చేదే. కాబట్టి రేస్ లో ఎవరు విన్నర్ అవుతారు అంటే ఎవరు కరెక్ట్ గా ప్రజల మనసును దోచుకుంటారో, లేకపోతే ప్రజలు వాళ్ళని ఓకే వీళ్ళు మాకు జస్టిస్ చేయగలరు అని అనుకుంటారో వాళ్ళు డెఫినెట్ గా ఆ రాబోయే రోజుల్లో నాయకుడిని ఎన్నుకు ఎన్నుకుంటారని అయితే నేను చెప్తా ఉంటానండి.
ఓకే అరుణ గారు ఫైనల్ కమెంట్స్ మీరేమంటారండి?
ఇక్కడ చచ్చిపోవడాలు, బతకడాలు, కొట్టుకోవడాలు అన్ని చోట్ల జరుగుతాయండి. అది కూడా ప్రతిదీ సీఎం మీదే ఆపాదించి ఆ గవర్నమెంట్ మీదే వేయడానికి ట్రై చేస్తే చేయగలిగింది ఏం లేదు.
Okay right.
బట్ రాబోయే ఎలక్షన్స్ లో గెలిచేదైతే మేమే, కూర్చున్నదైతే మా జగన్మోహన్ రెడ్డి గారే, అంతే.
ఓకే అరుణ గారు మీ ఫైనల్ కమెంట్స్.
కూర్చోండి, మీరు అందరూ కూర్చోండి.
ఎస్ అరుణ గారు చెప్పండి.
ఎలక్షన్ టైంలో పార్టీ ఫిరాయింపులు అనేవి క్లియర్ గా ఏ పార్టీలో నుంచి జరిగాయండి. కానీ ఏం జరిగిందంటే ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా చేయించుకున్న సర్వేలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చింది అనే ఒక గ్రౌండ్ రియాలిటీ అనేది తెలుస్తుందో ఆ పార్టీలోకి అధిక సంఖ్యలో వెళ్తాయి వలసలు అనేది వాస్తవం. అందులో భాగంగానే ycp లో నుంచి పెద్ద స్థాయిలో నాయకులు పెద్ద ఎత్తున ఇటు janasena tdp కూటమిలోకి వస్తూ ఉన్నారు. రివర్స్ లో కేశినేని nani గారు ఒక్కళ్ళే రివర్స్ స్టెప్ వేశారు. దాని గురించి మాత్రమే ఇక్కడ డిస్కషన్. కేశినేని nani గారు ఆ రాజకీయంగా వెనక వెనకడుగు వేశారు, ఇంక ఈ ఒక్క స్టెప్ తోటి రాజకీయ జీవితానికి వెనకడుగు వేశారని చెప్పేసి అయితే చెప్పగలం. అంతకుమించి వేరే సానుభూతి తప్ప మీరు ఇంకేం చూపే చూపించలేం కేశినేని nani గారి మీద. ambati rayudu గారి విషయంలోకి వస్తే అతను బయట నుంచి చూసిన ycp వేరు, లోపలికి వెళ్ళాక చూసిన ycp వేరుగా ఉంది కాబట్టి వెంటనే కంప్లీట్ గా మునక్క ముందు తేరుకొని బయటకు వచ్చేసాడు. ఇందులో ఎలాంటి సందేహం లేదు.
ఓకే రైట్ అండి. సో రాజశేఖర్ గారు, మీ ఫైనల్ కమెంట్స్ ఏంటి ఓవరాల్ గా చూస్తుంటే?
రెండు రాజకీయాల్లో ఇందాక మనం అనుకున్నట్టు ఏదైతే ఈరోజు మన టాపిక్ ఏదైతే ఉందో గోడ దూకుళ్ళు అనేది ఈ రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ కనపడతా ఉంటాయి మీకు. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు అధికార పార్టీ నుంచి బయటకు వచ్చే ఏదైతే సీటు రాని ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే మాకు సీటు వస్తుందా ఇక నమ్మకం లేని నాయకులు కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి నీకు సీటు ఇవ్వను అని చెప్పిన నాయకులు కానీ, అప్పుడు అధికార పార్టీ పక్షంలో జరిగే అన్యాయం కానీ, ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తనకు మోసం చేశారు, అన్యాయం చేశారని చెప్పి వేరే పార్టీలోకి వెళ్తున్నారు. అంతకుముందు అంత ఆ క్షణం వరకు జగన్మోహన్ రెడ్డి గారి కలవక ముందు వరకు కూడా సీటు మాకే అన్న ధీమాతో ఉన్నారు. క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి ఎప్పుడైతే సీటు నీకు రాదనుకున్న వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ వాళ్ళు మాట్లాడుతూ జరుగుతుంది. ఇద్దరు ఇప్పటి వరకు ఇద్దరు కాపు రామచంద్రారెడ్డి గారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు డిసైడ్ అయిపోయారు, వేరే పార్టీలోకి వెళ్ళిపోతున్నాం, మేము జాయిన్ అవుతామని చెప్పేశారు వాళ్ళు. మిగతా వాళ్ళు ఊగిసలాట్లో ఉన్నారు. ఈ రోజు ఏదో మన పార్థసారథి గారు కూడా తన దగ్గరికి వచ్చిన వాళ్ళతో పార్టీ మారుతున్నారని చెప్పడం, మల్లాది విష్ణు గారు అలాగే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారనేది చూస్తున్నారని ఈ వార్తలన్నీ వెంటనే రేపు నమ్మ రేపు మాపులో ఏమైనా బుజ్జగింపులు ఉంటే కనుక వీళ్ళకి ఏమైనా ఆల్టర్నేటివ్ చూపించి మళ్ళీ పార్టీలు ఉంచే పరిస్థితి ఉంటే కనుక ఉంచుతారు.
ఓకే.
ఖచ్చితంగా.